Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
Amaravati ని వేశ్యల రాజధాని అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణం రాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే మరో జర్నలిస్టుకు కోర్టు రిమాండ్ కూడా విధించింది. సార్, రిమాండ్ రిపోర్ట్ చూస్తే మీకేమనిపిస్తోంది?
అంటే ఇందులో ఇప్పుడు కృష్ణంరాజును అరెస్ట్ చేశారు. ఇంకా రిమాండ్ రిపోర్టు కోర్టులో ఫైల్ చేయాలి, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేయాలి. కానీ KommineniSrinivasaRao మాత్రం రిమాండ్ రిపోర్ట్ ఆల్రెడీ ఫైల్ అయింది కనుక. సో ఇందులో ఆరోపణ ఏంటంటే బహుశా కృష్ణంరాజు పైన రిమాండ్ రిపోర్ట్ కూడా ఇదే గ్రౌండ్స్లో ఉంటుంది. ఎందుకంటే రెండిట్లో కేసు ఒకటే కనుక, ఆయన A1గా కృష్ణంరాజు ఉన్నాడు, A2గా కొమ్మినేని ఉన్నాడు కనుక. ఇందులో మొదటిది ఆరోపిస్తున్నది పోలీసు ఇది క్రిమినల్ కాన్స్పిరసీ అని, నేరపూరిత కుట్ర ఇది. ఆ నేరపూరిత కుట్రలో కొమ్మినేని కృష్ణంరాజే కాదు ఇతరులు కూడా ఉన్నారు అని. అంటే A3 సాక్షి యాజమాన్యం పెట్టారు కనుక బహుశా ఇంకా ఏ సాక్షి యాజమాన్యం వెనకాల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉందని, జగన్ ఉందని, భారతి అయితే ఎలాగో సాక్షి యాజమాన్యం కిందకు వస్తారు. సో ఆ రకమైన ప్రాసెస్లోకి వెళ్తుందో చూడాలి. సో మొదటిది నేరపూరిత కుట్ర, ఈ కుట్రలో ఇతరులు కూడా భాగస్వాములు ఉన్నారని. రెండవది ఇది ప్రీ ప్లాన్డ్, అంటే కొమ్మినేని ముందస్తుగా కొమ్మినేని కృష్ణంరాజు కలిసి ఇలాంటి షో పెట్టాలని పర్పస్ఫుల్గానే ఈ గెస్ట్ని ఇన్వైట్ చేసి ఇలా మాట్లాడించదలుచుకొనే మాట్లాడారు, ఇతరుల ప్రోద్బలం కూడా దీంట్లో ఉంది అనేది ఆరోపణ. కానీ జనరల్గా కొమ్మినేని షో ఇవాళ మొదటి షో కాదు కదా. సో ఇందులో రిమాండ్ రిపోర్ట్లో ఈ షోనే ముందు ప్లాన్ చేసుకొని కావాలని పెట్టారు. ఇలాంటి షోలైన అనేక నడిపాడు, Amaravati పైన అనేక సార్లు విమర్శలు కూడా చేశారు. పర్పస్ఫుల్గా కృష్ణంరాజు కూడా పిలవడం ఏముంది, కృష్ణంరాజు రెగ్యులర్గా కొమ్మినేని షోలో దాదాపు ప్రతి షోలో సాక్షిలో ఉంటారు. సో అందువల్ల అది పర్పస్ఫుల్ ప్రీ ప్లాన్డ్ కన్నా అది రొటీన్గా జరిగేది. కానీ రిమాండ్ రిపోర్ట్లో ఇది ప్రీ ప్లాన్డ్, పర్పస్ఫుల్గా ఈ షో పెట్టారు, పర్పస్ఫుల్గానే ఆ గెస్ట్ని పిలిచారు, అనిపించారు అన్నది రెండోది. మూడోది ఏంటంటే ఈ వీరిపైన చర్య కనుక తీసుకోకపోతే రాష్ట్రమంతా మంటలు రేగుతాయి, చట్టబద్ధ పాలన సంక్లిష్టమవుతుంది, లా అండ్ ఆర్డర్. ఎందుకంటే దీని బాధితులు ఇప్పటికే నిరసన తెలుపుతున్నారు, ఇది వైల్డ్ ఫైర్ లాగా విస్తృతంగా పెరుగుతుంది అరెస్ట్ చేయకపోతే అని. నాలుగవది, వీరు బయట ఉంటే, ఇప్పుడు కొమ్మినేని విషయంలో చెప్పింది, బయట ఉంటే బాధితులకు ప్రమాదం ఏర్పడుతుంది, విట్నెస్లను సాక్షుల్ని ప్రభావితం చేస్తారు. సహజంగా బెయిల్ నిరాకరించడానికి వాడే ఆర్గ్యుమెంట్స్ ఇవి.
న్యాయ ప్రక్రియను అడ్డుకుంటారు వీళ్ళు పలుకుబడి కలిగిన వాళ్ళు కనుక. అలాగే ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోవచ్చు, విచారణకు దొరకకపోవచ్చు. సో ఈ రకమైన ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. అంటే సాక్షుల్ని ప్రభావితం చేయవచ్చు, బాధితుల్ని బెదిరించవచ్చు, బాధితులకు కూడా ప్రమాదం ఉంటుంది వీళ్ళు బయట ఉంటే రొటీన్గా బెయిల్ రాకుండా చేసేందుకు ఉండే ఆర్గ్యుమెంట్స్. సహజంగానే ఇటువైపు నుంచి ఒక ఆర్డినరీ జర్నలిస్టు అధికారంలో లేని సమయంలో ఏ రకంగా బాధితుల్ని ప్రమాదంగా మారుతాడు అనే క్వశ్చన్స్ ఇప్పుడు ఇటువైపు నుంచి కూడా చేస్తారు. తర్వాత మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడము, ఇది కూడా ఒక అంశంగా పెట్టారు. సో తర్వాత కులాల మధ్య, సో అందులో ఆ కంప్లైనెంట్ మాదిగా ఈ ఇద్దరు కమ్మ అని కూడా రాశారు స్పష్టంగా. రిమాండ్ రిపోర్ట్లో కులాలు కూడా ప్రస్తావన చేశారు. సో Amaravati పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా Amaravati లో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలందరిపైన వ్యాఖ్యలు చేసినట్టుగా ఈ రిమాండ్ రిపోర్ట్ ఆరోపించింది. అందువల్లనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా పెట్టారు. అందులో రొటీన్గా విచారణ ప్రక్రియలో ఆ ఆర్టికల్ 19(2) ప్రకారం సహేతుక ఆంక్షలు రాజ్యాంగము విధిస్తోంది కనుక అది మొరాలిటీ డీసెన్సీ పరిధులను దాటి ఉంది అని వరకే అని పెట్టకుండా దీని క్రిమినల్ కాన్స్పిరసీ అనే దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది అనే కేసులు పెట్టారు. సో అందువల్ల ఇది కోర్టులో వాద ప్రతివాదాలు జరుగుతాయి. సో మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడానికి, కులపరమైన గొడవలు సృష్టించడానికి ఈ ప్రోగ్రాం చేశారు ముందుగా ప్లాన్ చేసి అని ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలి కోర్టులో. ఇలాంటి కేసులు చాలా కాలం నడుస్తుంది. కొన్ని రోజులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారంటే బెయిల్ రాకుండా ఉండటానికి. కానీ భారత న్యాయ వ్యవస్థ ఇప్పటికి అనేక సార్లు చెప్పింది, bail is a rule, jail is an exception అని. అందులో బెయిల్కు ప్రిన్సిపల్స్ ఏంటంటే, అఫ్కోర్స్ ఇది కాగ్నిజబుల్ అఫెన్స్, అంటే నోటీస్ కూడా ఇవ్వకుండా Arrest చేసేంత తీవ్రమైన నేరంగా దీంట్లో పేర్కొన్నారు కూడా. ఎందుకంటే నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే చాలా సింపుల్గా పోతుంది అది. అందువల్ల ఇది తీవ్రమైన నేరం, ప్రమాదకరమైన నేరం, భయంకరమైన కుట్ర, ఇవి ఇందులో చర్య తీసుకోకపోతే రాష్ట్రం అల్లకల్లోలమవుతుంది అని ప్రభుత్వం తరఫున ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తారు. లేదు ఇది కొమ్మినేని నాకు సంబంధం లేదు, ఇది యాంకర్గా, అందులో ఒక పాయింట్ కూడా ఉంది, యాంకర్గా నివారించలేదు, ఆపలేదు అన్నది, అది ఒక బలమైన గ్రౌండ్ అవుతుంది. కానీ నేను ఆపలేకపోయాను, ప్రోత్సహించారని కూడా ఉంది. సో ఇలాంటి అంశాలన్నీ వాద ప్రతివాదాలు జరుగుతాయి. అల్టిమేట్గా బెయిల్ రాకుండా ఉంటుందని అనుకోను. పెద్ద పెద్ద క్రిమినల్ కేసులనే బెయిల్ వస్తుంది కదా, ఎందుకంటే bail is the rule, jail is an exception. ఎంతో కొత్తగా ఎవిడెన్స్ని ట్యాంపర్ చేస్తాడు బయట ఉంటే అని. ఎవిడెన్స్ ట్యాంపర్ చేస్తానికి అవకాశమే లేదు కదా. SakshiTV ప్రోగ్రాము, ఆ టీవీ ప్రోగ్రాం అంతటా అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు కొత్తగా ఎవిడెన్స్ని ట్యాంపర్ ఎట్లా చేస్తారు అంటే ఆ ప్రోగ్రాం లేకుండా చేయగలేరు కదా. రెండు, ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాడు బయట ఉంటే అనేది రెండో ఆర్గ్యుమెంట్. సో బెయిల్ రాకుండా ఉండటానికి ఈ ఆర్గ్యుమెంట్లు పెట్టారు. కానీ మళ్ళీ మళ్ళీ చేస్తాడంటే కోర్టులు చేయొద్దు అని ఆదేశిస్తాయి. అవసరం వస్తే కొన్ని రోజుల దాకా నువ్వు టీవీ షోలే నడపద్దు అని కూడా పెడతాయి. లేదు ఈ విషయ రఘురామకృష్ణరాజు విషయంలో నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టకూడదు, కేసుల గురించి చెప్పకూడదు అని గతంలో ఆయన కోర్టులు విధించాయి. ఇప్పుడు కూడా అవసరం వస్తే కొమ్మినేని మీరు ఇద్దరు టీవీలో కనబడద్దు, ఈ కేసు విచారణ అయ్యేంత వరకు అని కూడా పెట్టచ్చు. కానీ బయట ఉంటే మళ్ళీ మళ్ళీ ఇదే నేరం చేస్తాడు అన్నదానికి పరిష్కారం ఉంది. చేయకుండా ఉండాలంటే కోర్టు ఆంక్షలు పెట్టచ్చు. తర్వాత దీనికి ఇతను విదేశాలకు పారిపోవచ్చు, దానికి పాస్పోర్ట్ కన్ఫిస్కేట్ చేయండి అని కోర్టు చెప్పచ్చు. పాస్పోర్ట్ ఒకసారి తీసేసుకున్నాక బయటకు ఎట్లా వెళ్తాడు? న్యాయ ప్రక్రియకు దొరకకుండా పోతాడు, అందుబాటులో ఉండకుండా పోతాడు. ఇలాంటి అంశాలు సహజంగా బెయిల్ను అడ్డుకోవటానికి చేసే వాదనలు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నాయి. బాధితుల్ని ప్రభావితం చేస్తాడు, కంప్లైంట్ చేసిన వారిని ప్రమాదంగా మారుతాడు, సాక్షుల్ని బెదిరిస్తాడు. ఇందులో సాక్షులు అవసరమే లేదు, అది ఓపెన్గా అన్న ప్రోగ్రామే. So the video material is an evidence. So దీంట్లో సాక్షులు చెప్పాల్సింది ఏముంది, ఎవరు చెప్పాల్సింది ఏముంది? ఆ వీడియో కంటెంట్ని చూసి కోర్టు నిర్ధారణ రావచ్చు అది ఎంత ప్రమాదకరమని. ఎందుకంటే ఇది ఇన్సైట్మెంట్ టు వాయిలెన్స్, ఒకవేళ వీళ్ళు బయట ఉంటే హింసాత్మక సంఘటనలు జరగవచ్చు, ఇవన్నీ చెప్పారు. అందువల్ల ఇవి ఎంత మేరకు బెయిల్ అడ్డుకుంటాయనేది అనుమానమే. ప్రాసెస్ కొన్ని రోజుల వరకు బెయిల్ రాకుండా ఆపగలుగుతారు. లీగల్ ప్రక్రియ ఎట్లుంటుందంటే ఆ సమయమే 4 రోజులు జైల్లో ఉండడమే, జ్యుడిషియల్ కస్టడీలో ఉండడమే పెద్ద శిక్ష. తర్వాత నీకు బెయిల్ భారతదేశంలో హైకోర్టులు, సుప్రీంకోర్టులు అనేక సార్లు చెప్పాయి బెయిల్ ఇవ్వాల్సిందే. అందువల్ల బెయిల్ రాకుండా ఉంటుందని అనుకోను. బెయిల్ వస్తుంది, కొన్ని రోజుల పాటు ఈ కేసు నడుస్తుంది. అల్టిమేట్గా ఏ శిక్ష పడుతుంది అనేది కోర్టులు నిర్ణయిస్తాయి.